అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన వెంటనే నరేంద్ర మోడీ G7 సదస్సులో పాల్గొనడానికి ఇటలీ వెళ్లారు. G7లో భారత్ సభ్యురాలు కానప్పటికీ ప్రత్యేకంగా ఆహ్వానించడం అంతర్జాతీయ స్థాయిలో మన దేశానికి పెరుగుతున్నటువంటి విలువకి నిదర్శనం. గత 10 ఏళ్ల ఎన్డీఏ పరిపాలనలో దేశం సుస్థిరతను సాధించడం, విదేశీ వ్యవహారాల్లో నిలకడైనటువంటి వైఖరిని ప్రదర్శిస్తూ ఉండటం, ఆర్థికంగా బలోపేతం అవడం వల్లనే భారత్ని ప్రపంచ దేశాలు విస్మరించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. G7 సదస్సు ఇటలీలోని అపులియా ప్రాంతంలో బోర్గో ఎగ్నాజియా రిసార్ట్లో జరిగింది. అవుట్రీచ్ కంట్రీగా భారత్కు ప్రత్యేక ఆహ్వానం అందింది. ఆ సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. నరేంద్ర మోడీ G7 సదస్సులో ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ, అలాగే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమ్మాన్యుయల్ మాక్రాన్, యూకే ప్రధానమంత్రి రిషి సౌనక్లతో పాటు వాటికన్ పోప్ ఫ్రాన్సిస్లతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఆతిథ్య దేశం ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్లతో కూడా నరేంద్ర మోడీ చర్చలు జరిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోప్ ఫ్రాన్సిస్ని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఆయన్ని భారతదేశానికి సందర్శించడానికి రమ్మని కూడా ఆహ్వానించారు. అట్లాగే ప్రజాసేవలో ఈ భూగోళాన్ని మెరుగైనటువంటి ఆవాసంగా తీర్చిదిద్దడంలో పోప్ చేస్తున్నటువంటి సేవలను కూడా ప్రధానమంత్రి మోడీ కొనియాడారు. కొన్నాళ్లుగా భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తున్నటువంటి కెనడా దేశ ప్రధాని జస్టిన్ ట్రూడోను కూడా మోడీ కలుసుకున్నారు. ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో భారత ప్రభుత్వ ఏజెంట్ల ప్రమేయం ఉందని ట్రూడో గతేడాది తమ దేశ పార్లమెంట్లో ప్రకటించిన తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు ఇబ్బందికరంగా మారాయి. ఈ సంఘటన తర్వాత ఇరు దేశాల ప్రధానమంత్రులు భేటీ అవ్వడం ఇదే మొదటిసారి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చలు జరిపాక తమ సమావేశం ఫలవంతంగా జరిగిందని మోడీ వెల్లడించారు. ఉక్రెయిన్తో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి భారత్ ఆసక్తిగా ఉందని వ్యాఖ్యానించారు. రష్యాతో ఉక్రెయిన్ యుద్ధం గురించి ప్రస్తావిస్తూ చర్చలు, దౌత్య విధానాలతోనే శాంతి సాధ్యమవుతుందని భారత్ విశ్వాసం అనేది ఆయన పునరుద్ఘాటించారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మాక్రాన్తో మోడీ భేటీ ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తుందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ట్వీట్ చేశారు. రక్షణ, అణుశక్తి, అంతరిక్షం, విద్య, వాతావరణ పరిరక్షణ, డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కీలక టెక్నాలజీస్, సాంకేతికతలు, కనెక్టివిటీ తదితర రంగాల్లో ఇరు దేశాల భాగస్వామ్యం మరింత ముందుకు సాగుతుందని వెల్లడించారు. ముఖ్యమైన ప్రాదేశిక, అంతర్జాతీయ వ్యవహారాల మీద ఇద్దరు నేతలు తమ తమ దేశాల యొక్క అభిప్రాయాలు పంచుకున్నారని కూడా వివరించారు. G7 సదస్సు మొదటి రోజు రష్యా ఉక్రెయిన్ ఘర్షణల మీదనే ఎక్కువగా చర్చ జరిగింది. ఫ్రీజ్ చేసినటువంటి రష్యా ఆస్తుల్ని ఉపయోగించి ఉక్రెయిన్కి $50 మిలియన్ అప్పు ఇవ్వాలని అమెరికా ప్రతిపాదించింది. దానికి G7 సభ్యదేశాల నాయకులు అంగీకరించారు. తద్వారా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు బలమైనటువంటి సందేశం పంపినట్టు అవుతుందని అభిప్రాయపడ్డారు. ఇటలీ నుంచి స్వదేశానికి బయలుదేరే ముందు మోడీ తన వీడ్కోలు సందేశంలో మూడోసారి ప్రధాని అయ్యాక తన తొలి విదేశీ పర్యటన G7 సదస్సు కోసం ఇటలీలో జరగడం పైన హర్షం వ్యక్తం చేశారు. 2021లో G20 సదస్సు కోసం ఇటలీ వచ్చాను. ఇటలీ ప్రధాని మెలోని గతేడాది భారత్కి రెండుసార్లు వచ్చారు. ఆ పర్యటనలు ఇరు దేశాల ద్వైపాక్షిక అజెండాను బలోపేతం చేయడానికి, ముందుకు తీసుకెళ్లడానికి ఎంతగానో సహాయపడ్డాయి. భారత్ ఇటలీ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఇండో పసిఫిక్ మధ్యధరా సముద్ర ప్రాంతాల్లో పరస్పరం సహకరించుకుంటామని మోడీ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ పర్యటనలో ప్రధాని Modi Turkey, Greece, UAE, Jordan, Brazil తదితర దేశాల అధినేతలతో పాటు ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్తో కూడా భేటీ అయ్యారు. గత 10 ఏళ్ల కాలంలో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి దౌత్యపరమైనటువంటి నిర్ణయాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక విషయాలలో భారత్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. భారత్ని ప్రపంచం చూసేటువంటి దృష్టికోణం కూడా మారింది. ఇంకా ఎదుగుతూ ఉన్నటువంటి దేశంగా, ప్రతి చిన్నదానికి ప్రపంచ దేశాల మీద ఆధారపడేటువంటి దేశంగా ప్రపంచం మన దేశాన్ని ఈ మధ్య వరకు చూసింది. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రదేశాల సరసన కూర్చోగలిగినటువంటి శక్తివంతమైనటువంటి దేశం భారత్. త్వరలోనే భారత్ విశ్వగురు స్థానాన్ని అలంకరించాలని ఆకాంక్షిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.